అందరికీ నమస్తే అండి. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే. ఆషాఢ మాసంలో పూరి జగన్నాథుడి రథయాత్ర గురించి మీరు వినే ఉంటారు కదా. పూరి క్షేత్రం ఎంత అద్భుతమైన క్షేత్రమో, మరి ఆ క్షేత్రంలో మనం ఉన్నాం ఇప్పుడు, అవునా? కాదు, కానీ అలాంటి క్షేత్రమే సాక్షాత్తు పూరి జగన్నాథుడినే ఇక్కడ సాక్షాత్కరింపజేసిన అద్భుతమైన ఆలయం మన హైదరాబాద్లో మల్లాపూర్ ఓసీసీ ఏమంటారు సర్వీస్ రోడ్లో ఉంటుంది హైదరాబాద్లో. అద్భుతమైన ఆలయం అండి. ఈ ఆలయంలో అంటే Sridevi Siruluలోనే మకుటాయమైన వీడియో అనమాట ఇది. సో ఇప్పుడు మనము ఈ పూరి జగన్నాథ క్షేత్రంలో ఈ స్వామివారు ఎలా వెలిశారు, ఆలయ ప్రత్యేకత ఏంటి తప్పకుండా మనం తెలుసుకోవాలి కదా. చరిత్ర తెలుసుకోవాలి మనం. చరిత్ర తెలుసుకోకుంటే సనాతన ధర్మం యొక్క విశిష్టతనే మనకు తెలియదు. కాబట్టి తెలుసుకోండి మీరు. ఇప్పుడు కృతయుగంలో చాలా జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి. కృతయుగం అంటే కృతయుగము, తర్వాత త్రేతాయుగము, తర్వాత ద్వాపరయుగము, తర్వాత కలియుగము కదా. ఆ కృతయుగంలోనే ఇంద్రద్యుమ్నుడు అనే ఒక మహారాజు ఉండేవారు. వారి భార్య పేరు గుండీచా. ఈ గుండీచా కథ కూడా ఈ పూరి జగన్నాథ క్షేత్రంలో చాలా కీలకమైన పాత్ర అన్నమాట. గుండీచా వాళ్ళిద్దరూ చాలా చక్కగా పరిపాలించేవారు. అంతా బాగానే ఉంది, ఎన్నో దాన ధర్మాలు ఎన్నో చేశారు, ఎన్నో చేశారు. కానీ ఆ చక్రవర్తికి ఏదో వెలితిగా ఉంది. ఏ వెలితిగా ఉంది అంటే ఒక అద్భుతమైన ఆలయం నిర్మించాలి, అందులో ఆ దేవతామూర్తులు కూడా చాలా విశిష్టంగా ఉండాలి, అంటే ఎవరి దగ్గర ఉండకూడదు అలాంటి మూర్తులు అనే ఒక ఆలోచనతో చాలా తపన పడేవారు అనమాట. అప్పుడు స్వామి నిజంగానే ఆయన తపనను అర్థం చేసుకొని ఆయనకు స్వప్నంలో సాక్షాత్కరించి ఏమని చెప్పారంటే, ఇక్కడ నుండి సముద్రం దగ్గర నేను నీలమాధవుడు అనే పేరుతోని ఒక ప్రాంతంలో నేను వెలసి ఉన్నాను. అది ఒక కోయ జాతి వాళ్ళ దగ్గర అన్నమాట వెలసి ఉన్నాను. కాబట్టి నువ్వు అక్కడ నుండి నన్ను తీసుకొచ్చుకొని ప్రతిష్ఠింపజేసుకో అని చెప్పి చెప్పారు స్వామి. చెప్పిన తర్వాత చాలా ఆశ్చర్యపోయారు ఆయన. ఆశ్చర్యపోయి తర్వాత అందరినీ పిలుచుకున్నారు. పిలుచుకొని ఆ కోయ జాతి వాళ్ళ దగ్గరికి వర్తమానం పంపించారు. పంపించిన తర్వాత ఆ కోయ జాతి ఆ దొర పేరు విశ్వావసు. అయితే వాళ్ళకి తరతరాలుగా అక్కడ ఒకటి ఏంటంటే స్వామి ఎక్కడా కూడా కరచరణాదులతో ఎక్కడా కనిపించరు. అంటే నిజంగా అనమాట, నిజమైన మూర్తి రూపంలోనే. ఇప్పుడు మూర్తి అంటే మనం విగ్రహాన్ని ఆరాధిస్తాం కదా, అలా ఉంటారు విగ్రహం. కానీ స్వామి అక్కడ కదలికలు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. అలాగే నేనున్నాను, నువ్వు తీసుకొచ్చుకొని చెప్పి చెప్పారు స్వామి. అది ఎందుకు చెప్పారు అనేది కూడా మళ్ళీ మనకు తెలుస్తుంది. చెప్పారు. చెప్పిన తర్వాత వెళ్ళారు. వెళ్ళిన తర్వాత ఆ విశ్వావసుని అడిగితే ఆయన ఏమన్నారు, తరతరాల నుండి మేము పూజ చేస్తున్నాము, ఆ స్వామి ఎక్కడ ఉన్నారు ఏంటి అని నేను అసలు చెప్పను, నేను అది చెప్పే విషయం కాదు, అది దేవరహస్యం అని ఆయనే చెప్పారు. ఈయన మహారాజు చక్రవర్తి, ఆయనకు కోపం వస్తుంది, ఆయనకింత అహం ఉంది, నాకు తప్ప నాకే చూపించవా నువ్వు అని చెప్పేసి. అందుకే అహంకారం అనేది పనికిరాదు ఎప్పుడు కానీ.
ఆత్మీయంగా మాట్లాడడం అలవాటు చేసుకోవాలి కదా. ఆ తర్వాత అడిగారు. అడిగిన తర్వాత ఆయన అస్సలు చెప్పలేదు. ఈయన నువ్వు ఇంత నాకు స్వప్నంలో సాక్షాత్కరించి ఈ చెప్పి నాకు ఆశ పెట్టి స్వామి ఆయననేమో చెప్పట్లేదు, ఏం చేద్దామని చెప్పేసి మళ్ళీ బాధపడుకుంటూ ఉన్నారు ఆయన. బాధపడుకుంటూ ఉంటే మళ్ళీ చెప్పారన్నమాట, నువ్వు ఎలాగైనా ప్రయత్నించు, నేను నీకు తప్పకుండా దొరుకుతానని. అప్పుడు ఈయన దగ్గరికి విద్యాపతి అనే ఒక సేవకుడు ఉన్నాడు ఈయన దగ్గర. ఆ విద్యాపతి ఏమని అంటే, నేను వెళ్తాను అక్కడ ఏదో రకంగా నేను స్వామివారి జాడ తెలుసుకొని వస్తానని చెప్పేసి ఆయన వెళ్ళారు. వెళ్ళిన తర్వాత చాలా రోజులు ఆ బోయ జాతి వాళ్ళతో మంచిగా చక్కగా కలిసి ఉన్నాడు ఆయన. కలిసి ఉండి తర్వాత ఆ బోయ దొర కూతురుని కూడా వివాహం చేసుకున్నాడు. వివాహం చేసుకున్న తర్వాత అప్పుడు అల్లుడయ్యాడు కదా ఆయన. మరి అల్లుడు అయిన తర్వాత ఒక మాట అడిగారు ఆయన, ఏమని, ఆ స్వామి ఎక్కడుంటారో నాకు కాస్త చూపించు అని చెప్పేసి మామ అని చెప్పి అడిగితే, అల్లుడు కదా, అల్లుడు మాట కాదనలేడు, అలా అని చెప్పేసి నిజం చూపించలేడు ఆయన. చూపించలేకుండా సరే అని చెప్పేసి ఆయన కళ్ళకు గంతలు కడుతూ తీసుకెళ్ళాడు ఆయన. తీసుకెళ్తుండే ఈయన కూడా చాలా తెలివిగా ఏం చేశారంటే, ఒక చిన్న ఆవాల సంచిలా పెట్టుకొని ఆవాల సంచి కిందకి చిన్న కన్నం వేసుకున్నాడు అన్నమాట. కన్నం వేసుకొని అట్లా వెళ్ళిపోయారు. ఎందుకంటే ఆవాలు దారి పొడుగునా పడుతుంటాయి కదా, మళ్ళీ వచ్చేసరికి మొలకలు ఎత్తితే ఆ దారి తనకు గుర్తుపట్టవచ్చు అని ఆయన తెలివిగా ఆయన భావించాడు. భావించిన తర్వాత సరే అని చూపించారు. అక్కడికి వెళ్ళి ఒకసారి కళ్ళ గంతలు తీసి చూసేసరికి ఏముందండి, సాక్షాత్తుగా అక్కడ నీలమాధవుడు కొలువై ఉన్నాడు అక్కడ. ఆయన అలా కదులుతున్నారు అక్కడ. ఆశ్చర్యం అనిపించింది స్వామివారికి. అది ఎలా ఉన్నారంటే అద్భుతమైన విశేషం ఏంటంటే, స్వామివారు శంఖ చక్ర గదా పద్మములతో నుండి ఆ పద్మం పైన లక్ష్మీదేవి ఉన్నారటనండి అక్కడ. ఎంత అద్భుతమైన విచిత్రం చూడండి. ఒక్కొక్క దేవతామూర్తి భగవంతుని లీలలు ఆయన చూశారు. చూసిన తర్వాత మళ్ళీ కళ్ళకు గంతలు కట్టి తీసుకొచ్చిండు. ఆయన ఆ రాజ్యానికి వచ్చి, స్వామి చక్రవర్తి, ఆ స్వామి స్వామే కాదు, అంత అద్భుతమైన స్వామి అని వివరించి చెప్పగానే, చెప్పిన తర్వాత ఆయన మొత్తం సైన్యాన్ని అంతా తీసుకొని వచ్చేసిండు. వచ్చేసి నాకు ఖచ్చితంగా నాకు చూపించాలి, చేయాలి అని చెప్పేసి ఆ దారి పొడుగునా సరే నువ్వు చూపించకుంటే ఏంటి అని చెప్పేసి ఈయన చూశాడుగా అని చెప్పేసి అందరు కలిసి వెళ్ళారు అక్కడికి. వెళ్ళిన తర్వాత ఏమైందంటే ఒక చిన్న ఇసుక తుఫాన్ వచ్చిందండి. అప్పటికే ఆ భగవంతుని లీలలు అనేటివి మనం వింటుంటేనే అర్థమైపోతుంటాయి, అందుకే స్కిప్ చేయకుండా వినండి. ఇసుక తుఫాన్ వచ్చి ఏవైతే ఆవాల మొలకలు మొలిచినాయో అవన్నీ మొత్తం పడిపోయినాయి, మొత్తం కొట్టుకొని పోయినాయి, అక్కడ ఏమీ లేవు. అయినా సరే ఈయనకి చాలా కోపం వచ్చింది. కోపం వచ్చేసి ఆయన ఎవరైతే ఉన్నారో ఈ బోయదొరని బంధించేసాడు. ఇంకంతే, ఎందుకు నాకు చెప్పవా అంటే, రాజుకు ఒక రకమైన అహంకారం, దేవుడు నాకే చెందాలని ఆయనకు అహంకారం, దేవతామూర్తి నా దగ్గరే ఉండాలని ఈయనకు అహంకారం. ఎవరు కూడా భక్తితో ప్రార్థించడం లేదు.
తర్వాత వచ్చేసారు. వచ్చేసి ఆయన బంధించి బంధించి చాలా రోజు కొట్టండి, రోజు కొడితే కొడితే ఆయనే చెప్పేస్తాడని చెప్పేసి అనుకున్నారు. అన్న తర్వాత ఆయన పాపం బాగా బాధ పెడుతున్నారు. బాధ పెట్టి ఈయన కూడా ఇంత ప్రయత్నించినా, ఆయనని శిక్షించినా, ఏం చేసినా నాకు ఎందుకు నువ్వు కనిపించవు, నాకు ఎందుకు ఫలితం లభించట్లేదు అని చాలా తపన పడి ఆయన నిద్రాహారాలన్నీ మానేసుకున్నాడు. ఇంకా ప్రాయోపవేశం చేద్దాం, నాకే ఆహారం వద్దు ఏమొద్దు అని చెప్పి చాలా బాధపడుతున్నారు. బాధపడుతున్న తర్వాత ఆ భార్య కూడా గుండీచాదేవి భార్య పేరు, సో ఆ చక్రవర్తి భార్య పేరు గుండీచాదేవి, సకల సుగుణాల రాశి ఆమె. భర్తతో కూడా బాధపడుతుందని తను కూడా ఎంతో వాపోయింది. ఆ తర్వాత మళ్ళీ స్వప్నంలో సాక్షాత్కరించి అప్పుడు ఒక మాట అన్నారన్నమాట, నువ్వు అహంకారంతో నన్ను తీసుకొచ్చావు, సరే అది పోనీ, అక్కడ ఏదైతే నీలమాధవుడిగా నేనున్నానో నేను అక్కడి నుంచి అంతర్ధానం అయిపోతా, కానీ నువ్వు ఆ సముద్రం ప్రాంతానికి వెళ్ళు, ఒక దారు రూపంలో సముద్రంలో నేను కొట్టుకొని వస్తా, ఆ దారువే నేను, ఆ దారు కూడా శంఖ చక్ర గదా పద్మ ముద్రలతో వస్తుంది ఆ దారు, అది తీసుకురా, అది తీసుకొచ్చి నువ్వు నా మూర్తులను చెక్కించు, అందులో బ్రహ్మ పదార్థాన్ని నేనే పెడతానంటారు. బ్రహ్మ పదార్థం అంటే ఆత్మ. ఎక్కడైనా ఆత్మని ఎవరికి వాళ్ళే పెట్టుకుంటారా? భగవంతుడు తన ఆత్మను అందులో పెట్టాలని అనుకున్నాడు ఆయన. చెప్పగానే చాలా సంతోషపడి వచ్చేసిన అక్కడికి ఇమ్మీడియట్గా వచ్చేసి అంతమంది వేల మంది సైనికులతోని వచ్చేసిన. స్వామి చెప్పినట్టుగానే, నారాయణమూర్తి చెప్పినట్టుగానే ఆ దారు సముద్రంలో కొట్టుకొని వచ్చింది. శంఖ చక్ర గదా పద్మ ముద్రలు ఉన్నాయి దానిపైన. ఇంకా ఆశ్చర్యపోయిన ఆయన ఆశ్చర్యపోయి అది ఆ దుంగను తీసుకురావాలని చూస్తే వేల మంది సైనికులు దాన్ని తీసుకురావాలని చూసినా అది అసలు కదలట్లేదండి అసలు. అప్పుడు మళ్ళీ చాలా బాధపడ్డారు. బాధపడి ఆయనకు అనిపించింది, ఏంటి నాకు ఎన్ని ప్రయత్నాలు చేసినా ఇట్లా జరుగుతుందని చెప్పేసి ఆ రోజు రాత్రి కూడా అక్కడే పడుకున్నారు చాలా బాధపడుతూ. అప్పుడు స్వామి మళ్ళీ సాక్షాత్కరించారు. ఏమని అంటే, నువ్వు అతన్ని ప్రేమగా అడగకుండా అతన్ని శిక్షించినావు కాబట్టి, ఒక భక్తుని శిక్షించినావు, అతడేమో అహంతోని నాకే కావాలనుకున్నాడు కాబట్టి, నేను తనకే చెందాలనుకున్నాడు కాబట్టి నీ ద్వారా అతను శిక్షింపబడ్డాడు. నువ్వేం చేసినావు, ఒక భక్తుని శిక్షించినావు కాబట్టి నీకు నీ ప్రయత్నం ఫలించట్లేదు అని చెప్పేసి స్వామి ఎప్పటికప్పుడే ఎవరికి వాళ్ళే కట్ చేసేస్తాడండి. అందుకే భగవంతుని పట్ల విశ్వాసం ఉండాలి, భయభక్తులతో మెదలాలంటారు ఎవరైనా. కాబట్టి చెప్పగానే ఆయన సరే అని చెప్పేసి మళ్ళీ అక్కడికి వెళ్తాడు. ఆ జైలు బంధించిన కారాగారం దగ్గరికి వెళ్ళి ఆయన కాళ్ళు పట్టుకొని ప్రాధేయపడతారు, క్షమించండి తప్పైపోయింది, మీ ద్వారానే ఆ దుంగ ఇక్కడికి వచ్చేస్తుంది అని చెప్పినగానే ఆయన తీసుకొస్తారు. తీసుకురాగానే ఆయన ఒక ప్రార్థన వేసుకోగానే చాలా తేలిగ్గా అట్లా ఆ దుంగను తీసుకొని వచ్చారు. దాన్నే దారు అని అంటాం మనం. తీసుకొని వచ్చాను. తీసుకొని వచ్చిన తర్వాత ఆయన ఆ దుంగల్ని చెక్కడానికి కావాలి కదా, మూర్తుల్ని చెక్కాలి కదా. అప్పుడే ఒక వ్యక్తి వస్తాడనమాట. అది ఒక్కొక్క శాస్త్రంలో ఒక్కొక్క పురాణంలో ఒక్కోలాగా ఉంది. సాక్షాత్తు విశ్వకర్మనే దేవశిల్పి అక్కడికి వచ్చినాను ఒకటి, తర్వాత ఒక అజ్ఞాత వ్యక్తి వచ్చినని, లేకుంటే సాక్షాత్తు శ్రీమన్ నారాయణమూర్తి తన విగ్రహాలను చెక్కించుకోవడానికి ఒక శిల్పిగా వచ్చిండని అట్లా రకరకాలుగా ఉంది. ఆయన వచ్చారు. ఆయన వచ్చిన తర్వాత ఆ విగ్రహాలను అప్పచెప్పారు. చెప్పిన తర్వాత ఆయన ఒక మాట చెప్పాడు. ఏమని? ఆ దారువును అప్పచెప్పాడు. ఏమని అంటే, నేను మూర్తులు చెక్కడానికి 21 రోజులు పడుతుంది. ఈ 21 రోజుల్లో ఆ గది తలుపులు మీరు తెరియద్దు, బయటికి తాళం వేసుకోండి, మీరు నన్ను ఏ మాత్రం కూడా డిస్టర్బ్ చేయొద్దని చెప్పి చెప్పాడు ఆయన. చెప్పిన తర్వాత కొన్ని రోజులు గడిచిందండి, 9 రోజులు 10 రోజులు మన, ఎందుకంటే ఆయనకు ఆహారం పంపొద్దన్నారు, నీళ్లు పంపొద్దన్నారు, ఏమీ లేదు. 9, 10, 11 రోజులు అయిన తర్వాత ఈ మహారాణికి పాపం కొంచెం కలత చెందింది. ఆమె అమ్మ కదా, అమ్మ మనసు ఏ యుగమైనా అమ్మ అమ్మే. ఆమెకు అనిపించింది ఏంటండి మరి ఇట్లా అంటే, మరి వాళ్ళేమో అట్లా చెప్పారు కదా, మరి ఎట్లా ప్రాబ్లం అవుతుందేమో, ఏదైనా సమస్య అవుతుందేమో అని చెప్పేసి చక్రవర్తి అన్నారు. అన్న తర్వాత అయినా వాళ్ళకి బాధ అనిపిస్తుంది, ఇన్ని రోజులైనా ఏ శబ్దము లేదు, ఏమి లేదు. కొద్ది రోజుల తర్వాత ఇంకా ఆగలేక తలుపులు తెరిచేసిండండి, తాళం తీసి. తెరిచేయగానే అక్కడ ఉన్న వ్యక్తి అంతర్ధానమైండు. ఏవైతే అక్కడ మూర్తులు చెక్కబడి ఉన్నాయో వాటికి ఇంకా కాళ్ళు కాలేదు, పాదాలు కాలేదు, చేతులు కాలేదు, ఏమీ లేదు. అట్లా ఏమంటారు ఇన్కంప్లీట్గా అక్కడ ఉన్నాయి. ఉన్న తర్వాత చాలా బాధపడ్డాడు చేసిన తప్పుకి, చాలా బాధపడి విపరీతంగా విలపిస్తుంటే అప్పుడు నారద మహర్షి వచ్చారు. వచ్చేసి, ఓ రాజా, ఇదంతా భగవంతుని లీల, ఆయన ఇక్కడ ఇలాగే ప్రతిష్ట కావాలని అనుకున్నారు, ఇది ఆయన లీలనే, కాబట్టి నువ్వేం బాధపడాల్సిన పని లేదు అని చెప్పేసి నువ్వు అలాగే ప్రతిష్ట చేయని చెప్పి చెప్పారు. చెప్పిన తర్వాత అందుకని అక్కడ కాళ్ళు చేతులు పాదాలకు ఉండవు, ఆ స్వామివారి మూర్తులకు ఉండవు అన్నమాట. చెప్పిన తర్వాత అలాగే ప్రతిష్ట చేశారు. ప్రతిష్ట చేసిన తర్వాత స్వామికి చెప్పారంటే ఏమని, స్వామి నీకు ఇటు చేతులు లేవు పాదాలు లేవు, ఎట్లా స్వామి అంటే, అప్పుడు స్వామి ఒక మాట చెప్పారంటే, ఇంత పెద్దగా నా కళ్ళు ఇట్లా తీర్చిదిద్దేట్టుగా ఇట్లా చెక్కారు కదా, నా కళ్ళు చాలా పెద్దగా ఉంటాయి, నేను ఈ సామ్రాజ్యాన్ని ఈ క్షేత్రాన్ని కళ్ళతోనే పరిపాలిస్తా అని చెప్పారంట ఆయన. చూడండి ఎంత అద్భుతమో, కళ్ళతోనే నేను భక్తులకు ఆశీర్వచనాలు ఇస్తుంటాను. తర్వాత మరి ఎలా స్వామి నీకు నైవేద్యాలు అది అని అంటే, నాకు అన్ని రకాల నైవేద్యాలు, నా చేతులు తడి ఆరక ముందే మళ్ళీ ఒక నైవేద్యం రావాలి అట్లా అనమాట. అట్లా 54 రకాల నైవేద్యాలు స్వామికి, మళ్ళీ చేతులు కడిగి ఆరే లోపల ఇంకొక నైవేద్యం, అట్లా ప్రతిరోజు 54 రకాల నైవేద్యాలు స్వామికి సమర్పించుకుంటూ ఉంటారన్నమాట. ఇట్లా స్వామి తనంతట తానుగా లోపలైతే ఏదైతే బ్రహ్మ పదార్థం ఉందో అది కేవలం పూజారులకు మాత్రమే తెలుసు. ఒకటి మాత్రం పక్కాగా శాస్త్ర ప్రమాణంగా అది స్వామి వారి శ్రీకృష్ణ పరమాత్మ ఆత్మనే తనంతట తానుగా అక్కడ అందులో ఆ కుండలో ఆ మూర్తిలో పెట్టారని చెప్పేసి అది మనకు శాస్త్రం ఉంది. అట్లా పూరి జగన్నాథ క్షేత్రము అట్లా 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 వైభవంగా విరాజిల్లుతూ దాదాపు మన భారతదేశంలో ఉన్న అత్యద్భుతమైన క్షేత్రంగా అది మనకు విరాజిల్లుతూ ఉంది. ఇలాంటి క్షేత్రాన్ని మనం చూడాలి అంటే ఎక్కడికో వెళ్ళలేని వాళ్ళు ఇంత చక్కగా ఈ ఆలయానికి రావచ్చు కదా. ఈ ఆలయం ప్రతి ఇక్కడ శివాలయము, గణపతి ఆలయము, హనుమాన్ ఆలయము, అమ్మవారి ఆలయము, తర్వాత సాక్షాత్తు మహాలక్ష్మీదేవి వాహనంతో సహా మహాలక్ష్మీదేవికి గుడ్లగూబ వాహనంగా ఉంటుందండి. ప్రతి ఒక్క ఆలయాన్ని అద్భుతంగా తీర్చిదిద్దారు. పూరి క్షేత్రంలో ఎలా ఉంటుందో అలాగే తీర్చిదిద్దారు. కాబట్టి దగ్గరున్న ప్రతి ఒక్కరూ ఇక్కడ దర్శనం చేసుకోండి. భగవంతుడు ఎక్కడో లేడండి, ఇక్కడ ఉన్నాడు స్వామి. ఇక్కడున్న స్వామిని మనం కరెక్ట్గా దర్శనం చేసుకున్న రోజు ఎక్కడ చూసినా మనకు ఆ భగవంతుడే కనిపిస్తాడు. ఇలాంటి అద్భుతమైన క్షేత్రం ప్రతి ఒక్కరు చూడాలి. ఇంకా చాలా పెద్ద కథ ఉంది స్వామివారిది. సుభద్ర, బలరాముడు, శ్రీకృష్ణుడు అన్నా చెల్లెళ్ళు మాత్రమే ఇక్కడ ఎందుకున్నారు అనే దానికి కూడా చాలా పెద్ద కథ ఉంది. అది తర్వాత మళ్ళీ ఒక వీడియోలో మళ్ళీ మనం చెప్పుకునే ప్రయత్నం చేద్దాం. ఇంతవరకు అయితే ఎందుకంటే లెంతీగా అవుతుంది. ఇదొక్కటి మాత్రం ఈ ఏరియాలో మనకి ఇక్కడ స్థాపింపబడింది. తప్పకుండా ప్రతి ఒక్కరు వచ్చి దర్శనం చేసుకోవాలి. అద్భుతమైన ఆలయాన్ని, అంటే హిందూ సనాతన ధర్మానికి నిజమైన సాక్ష్యాలు ఇవన్నీ మన ఆలయాలు. ఇట్లా భారతదేశంలో ధర్మాన్ని పెంపొందించడానికి ఎన్నో పీఠాలు మనకి ఇక్కడ అన్ని అభివృద్ధి చేయడానికి ఆలయాలు ఇంత ప్రయత్నం చేస్తున్నారని అంటే అది మామూలు విషయం కాదు. కాబట్టి మన సనాతన ధర్మాన్ని మనం పరిరక్షించుకోవాలంటే ఇలాంటి ఆలయాలు కట్టాలి, మనం దర్శనాలు చేసుకోవాలి, ఆ దైవాన్ని మనం విశ్వసించాలి, ధర్మంగా బతకాలి కదా. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే. తప్పకుండా మంచి వీడియోస్తో నేను ఎప్పుడు మీ ముందుకు వస్తూనే ఉంటాను. ప్రతిదీ బిట్ బిట్ ప్రతి ఆలయం మొత్తం చూపిస్తాం, తప్పకుండా చూడండి. అంతవరకు నమస్తే.